Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఒకటో వచనం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కీర్తనకారుడు చాలా చక్కగా దావీదు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటున్నాడు. నిజమే కదా, ఆయన కాపరిగా ఉంటే లేమి అనే పదమే మన జీవితంలో ఉండదు. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీవు ప్రభువుని కాపరిగా కలిగి ఉన్నావా? లేమి స్థితిలో ఏమైనా ఉన్నావేమో, లోటు లేమి అనేది నీ జీవితంలో ఉన్నాయేమో. దాని గురించి ఒకవేళ నువ్వు ఏ విషయంలో లోటు కలిగి ఉన్నావో, ఏ విషయంలో లేమి అనుభవిస్తున్నావో, బాధ కలుగుతూ బాధపడుతూ ఉన్నావేమో, ప్రభు నీతో చెప్తున్నారు, సమృద్ధి నీ జీవితంలో ఇస్తానని మాట్లాడుతున్నారు. ఆయనకి ఆయన్ని నీవు కాపరిగా చేసుకుంటే నీకు లేమి అనే స్థితి నుంచి సమృద్ధి అనే స్థితిలోకి ఆయన మార్చగలడు. మరి నీవు ఆయన్ని కాపరిగా చేసుకున్నావా లేదా? నీ ప్రభువే నీకు కాపరిగా ఉన్నారా? ఒకసారి ఆలోచించి, ఈరోజు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో. ఆయన నీకు కాపరిగా ఉండాలి. ప్రభువు నీకు కాపరిగా చేసుకుంటేనే నీకు నీ జీవితంలో అన్నింటిలోనూ సమృద్ధిస్తాడు దేవుడు. ఆర్థికమైన సమృద్ధి, ఆరోగ్యపరంగా సమృద్ధి, ఆత్మీయంగా సమృద్ధి, ఆత్మీయంగా లోతులోకి నడిపిస్తాడు. అలా ప్రతి విషయంలోనూ కూడా నీ జీవితంలో నీకు సమృద్ధి కావాలంటే ఖచ్చితంగా నీవు ప్రభువుని కాపరిగా చేసుకోవాలి. అందుకే కీర్తనకారుడు చాలా గొప్ప భరోసాతో యెహోవా నాకు కాపరి అంటున్నాడు. ఆయన కాపరిగా ఉన్నప్పుడు ఈ భరోసా వస్తుంది, నాకు లేమి కలగదు, అనగా నాకు లోటు కలగదు, అన్నీ ఆయనే ఇస్తాడు, యెహోవా ఈరే, ఆయనే చూసుకుంటాడు, ఆయనే సమృద్ధిస్తాడని ఒక భరోసా కీర్తనకారుడి మాటల్లో మనం ఈరోజు చూడొచ్చు. కాబట్టి సహోదరి నీవు కూడా, సహోదరుడా నీవు కూడా అటువంటి భరోసా నీ జీవితంలో ఉండాలంటే, కీర్తనకారుడుకున్న భరోసా నీకు ఉండాలంటే నీవు కూడా ఆయన్ని ఖచ్చితంగా కాపరిగా చేసుకోవాలి. కానీ ఈరోజు చాలామంది క్రైస్తవులు ధనాన్ని కాపరిగా, ఆస్తుల్ని కాపరిగా, బంగారాన్ని కాపరిగా చేసుకుంటున్నారు. అలా కాకుండా దేవుణ్ణి కాపరిగా చేసుకున్నప్పుడు నీకున్న లేమంతా ఆయన కొట్టివేస్తాడు, అన్ని విషయాలు నీకు ఆయన సమృద్ధిస్తాడు. కాబట్టి ఇంతవరకు నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా ఇప్పుడు ఆయన కాపరిగా అంగీకరించు, కాపరిగా చేసుకో, ఆ సమృద్ధిని నువ్వు అనుభవించు. ఆమేన్.